Visakhapatnam జిల్లా గాజువాక నక్కవానిపాలెంలో 61వ వార్డు అభిమానులు కార్యకర్తలతో విశాఖ పశ్చిమ వైసీపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన 200 మంది మహిళలు వైసీపీలో చేరారు. వారందరికీ కండువా కప్పిన ఆడారి ఆనంద్ పార్టీలోకి ఆహ్వానించారు. ప్రజలకు సేవ చేయడమే తన లక్ష్యమన్నారు ఆడారి ఆనంద్. మరోసారి వైసీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఈ 18 నెలలు కూడా ప్రజల మధ్య నుండి ప్రజల తాలూకా సంక్షేమం కోసం నిరంతరం వాళ్ళతో ఉండి వాళ్ళ మనసులో ఒక స్థానం సంపాదించుకున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ప్రజల్లో వాళ్ళ గుండెల్లో ఈరోజు ఆయనకి ఒక స్థానం, అంటే ఒక అన్నగా, తమ్ముడుగా ఈరోజు ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు మేము పొద్దున్నైతే డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. 91వ వార్డులో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంట్లో ఫోటో కూడా చూపిస్తున్నారు. బాబు మాకు చెప్పవసరం లేదు, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారిది, అలాగే వాళ్ళ తండ్రి గారి ఫోటో కూడా పెట్టుకొని ఈరోజు వాళ్ళు పూజిస్తున్నారంటే ఏ స్థాయిలో ఈరోజు రాష్ట్రం అంతా కూడా ప్రతి కుటుంబంలోని ఒక దేవుడిలో కొలుస్తున్నారు.